Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని మీకు ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే 110 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 51,406 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ లోయెస్ట్లో వచ్చేసి 51,186, హైయెస్ట్ వచ్చేసి 52,340. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 1000 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఒక మొమెంటం అయితే జరిగింది. సో ఈరోజు మనకి ఏ విధంగా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. యాక్చువల్లీ మనం హోల్డ్ చేసుకున్నామని చెప్పాను కదా, సిఈ హోల్డ్ చేసుకున్నామని. ఆ సిఈ హోల్డ్ సక్సెస్ఫుల్గా మన టార్గెట్ అనేది రీచ్ అయిపోయింది అనమాట. చూడండి, బిగ్ ప్రాఫిట్ అయితే నేను బుక్ చేసుకున్నాను. మీకు ప్రీవియస్ వీడియోలో కూడా క్లియర్గా పెట్టాను. ఏంటి, మన మార్కెట్ ఇక్కడ కాల్ ఆప్షన్ తీసుకున్నాను, మార్కెట్ పైకి వెళ్తుందని చెప్పాను. అదేవిధంగా మరుసటి రోజు మార్కెట్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్లో ఓపెన్ అయినా సరే మార్కెట్ అనేది హ్యూజ్గా రివర్సల్ అయింది. At the same time market ఈ రోజు మార్కెట్లో నా టార్గెట్ హిట్ అయిపోద్దని నాకు తెలుసు. అదేవిధంగా అదే సక్సెస్ఫుల్గా అయితే నా టార్గెట్ అయితే హిట్ అయిపోయింది. సో దాని తర్వాత నేను ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. ఈ రోజు అయితే బిగ్ ప్రాఫిట్ అనేది బుక్ చేసుకున్నాను. నాకైతే మంచి ప్రాఫిట్ అనేది వచ్చింది. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తే చూడండి. ముందుగా మనకు మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే ఈ రోజు మార్కెట్ అయితే ఆల్మోస్ట్ హ్యూజ్ గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. గ్యాప్ లైన్తో ఓపెన్ అయిన తర్వాత ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిందనమాట. ఎప్పుడైతే మార్కెట్లో గ్యాప్ అప్ ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తుందో మార్కెట్ క్లియర్ సైన్ ఏంటంటే మార్కెట్లో బయర్స్ అనేవాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు. బయర్స్ మార్కెట్ని పైకి పంపించడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అండి. దాన్ని బేస్ చేసుకొని చాలా మంది ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను క్లియర్గా చెప్పాను కూడా, ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి అని. అదేవిధంగా ఈరోజు అయితే మనం చెప్పిన ట్రేడ్ సెటప్ అయితే పర్ఫెక్ట్గా వర్కౌట్ అయింది. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తే చూడండి. సో రేపు మార్కెట్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్ అనేది ఫాలో అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మార్కెట్ అనేది ఈ రోజు ఏదైతే మార్కెట్లో ఒక ఆఫ్టర్ 12 o'clock ఎప్పుడైతే గ్లోబల్ మార్కెట్ ఓపెన్ అవుద్దో ఒక మంచి వాలటైల్గా బిహేవ్ చేసింది మార్కెట్, హ్యూజ్గా ఫాలో అయిందనమాట. ఫాలో అయిన దాని తర్వాత ఒక రిట్రేస్మెంట్ జరిగింది. బట్ హ్యూజ్గా ఫాలో అయింది కాబట్టి దీని సైన్ ఏంటంటే మార్కెట్ రేపు కూడా ఇండికేషన్ ఏంటంటే రేపు కూడా మార్కెట్ ఫాలో అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉందన్నమాట. ఎందుకంటే గ్లోబల్లో బ్యాంక్ నిఫ్టీని ఎక్కువ ఇంపాక్ట్ కలిగించింది కాబట్టి, మార్కెట్ పాజిటివ్ ఉంది కాబట్టి నెగిటివ్లో తీసుకొచ్చింది కాబట్టి సో మార్కెట్ అనేది ఫాలో అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉందన్నమాట. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ హ్యూజ్గా బయర్స్ యొక్క రిజెక్షన్ చూస్తున్నారు కదా, బయర్స్ యొక్క రిజెక్షన్ హ్యూజ్గా ఉంది, సెల్లర్స్ యొక్క కంట్రోల్ ఉంది. దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఫాలో అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉందన్నమాట. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుని రేపు కనుక గ్యాప్ అప్లో అయినా గ్యాప్ డౌన్ అయినా ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్ ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. ఫస్ట్ 15 మినిట్స్ తర్వాత మీరు ప్లాన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్స్పైరీ డే కాబట్టి 1:1 రేషియో పెట్టుకోండి. క్విక్గా ఎంట్రీ ఇవ్వండి, క్విక్గా ఎగ్జిట్ అయిపోండి. ఎందుకంటే మాక్సిమం కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే పాస్ట్ 2 డేస్ ఒక మొమెంటం అయితే గ్రేట్ మొమెంటం అయితే జరిగింది కాబట్టి కొంచెం కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. అందుకే జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను వీడియోలో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ పెడతాను. ఇంకా తిరిగి మళ్ళీ మన రేపు వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.